న్యూస్కి స్వాగతం నా పేరు కిరణ్ కుమార్పడి హెడ్లైన్స్ క్రికెట్ క్రీడలపై విడిసిఏ కక్ష రాజకీయాలు పనికిరావు పిల్లలు జిల్లా క్రికెట్ సంఘం విడిసే బి గ్రౌండ్లో ఉన్ని కోచింగ్ సెంటర్లకి వెళ్తే అక్కడికి రానివట్లా మీరు వెళ్ళి ఎవరు పర్మిషన్ పట్టుకొని రండి వాళ్ళు అలౌ చేస్తే మేము అలౌ చేస్తాం పిలిచినప్పుడు వీళ్ళు వెళ్ళాలి కదా వీళ్ళు ఏ పేపర్లో కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు అండర్ ట్వంటీ త్రీ సెలక్షన్ అని అక్కడ వచ్చిన పిల్లల్ని నలభై మందిని సెలెక్ట్ చేసి వాళ్ళ నుంచి టీం తీస్తారంట పది సంవత్సరాలు చూస్తే అయే పేర్లు వాళ్ళే మనుషులు వాళ్ళే వస్తారు వాళ్ళు చెప్పినట్టు చేస్తారు వాళ్ళు ఏమంటున్నారు మీరు వెళ్ళి ఏసీఏ కంప్లైంట్ పెట్టుకోండి మీరు అండర్ నైన్టీన్ ఆడారా అండర్ నైన్టీన్ ఆడితేనే మీకు ట్వంటీ త్రీకి సీనియర్స్కి ఛాన్స్ ఉంటుంది అసలు సీనియర్స్కి ట్వంటీ త్రీలో సెలక్షన్ ఉంటుందమ్మా వాళ్ళు ఎంత కొత్త కూరవాళ్ళు వచ్చేసి స్కోర్లు కొడుతున్నారు ఏమండి కొత్త కురాలకి ఎందుకు మీరు అవకాశం ఎవరు మీరు మీరు పట్టుకుని పిల్లలే మంచి వాళ్ళ వాళ్ళు క్రికెట్ ఉంటుంది ఇంకా ఇంకో ఆడలేరా లాస్ట్ ఇలాగే ఓపెన్ సెలక్షన్ పెట్టి సిద్ధార్థన్ కుర్రోడ్ని బాగా ఆనండి టీంలు వేయలే అప్పుడు కూడా నేను గొడవ చేశాను గొడవ చేస్తే సిద్ధార్థన్ కుర్రా వేశారు ఆ కుర్రాడు ఈరోజు ఆనిమత్యం ఫస్ట్ ఆఫ్ ఆల్ బాడీ ఉందా విశాఖపట్నం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ రెండు వేల ఇరవై మూడులో బాడీ చచ్చిపోయింది ఎలక్షన్ జరగలేదు బాడీ లేకుండా మీరు సెలక్షన్ ఎలా పెడుతున్నారు మీకు రైటర్ ఇచ్చారు ప్రొఫెషనల్ వేలో ఆడనున్నారు క్రికెట్ని ప్రొఫెషన్ చేసుకుని ఉన్నారు వాళ్ళు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు ఇది ఫండమెంటల్ రైట్కి గా చేస్తున్నారు ఆర్టికల్ ఫోర్టీన్ ఏమంటుంది రైట్ టు ఈక్వాలిటీ అంటుంది అంటే మీరు ఉన్న మనుషులకే ఇస్తారా ఇంకోన్ ఎయిటీ త్రీ నుంచి డెబ్బై ఐదు నుంచి డెబ్బై రెండు నుంచి చాలా మంది క్రికెటర్స్ ఆడనున్నారు దిలీప్ ట్రోఫీ ఉన్నారు రంజిట్రాఫ్ అని ఉన్నారు ఇండియా ప్రాబుల్స్ ఉన్నారు యూనిస్టైనా ఉన్నారు వాళ్ళందరినీ ఎందుకు సెలక్షన్ పిలట్లేదు అన్ని ఏజ్ గ్రూపుల్లో ఓపెన్ సెలెక్షన్ చేయాలి పాత సెలెక్టర్లు ఎవరో పిలుస్తున్నారో పిలుస్తున్నారు వాళ్ళందరినీ తీయాలి కొత్త సెలెక్టర్లు వేయాలి వేసి మంచి కుర్రీ సెలెక్ట్ చేయాలి పాత కుర్రోలు అనవలుంటారు కాదంటలేదు వాళ్ళు తీసి మనం చెప్పట్లేదు స్టేట్ అనువులు ఉంచండి అలాగే కొత్త కూడా యాడ్ చేయండి మీరు తీసి కాదంటలేదు కానీ మీ మనుషుల్ని పెట్టుకొని మీరు అడిస్తారని ఒప్పుకోని లేదు